శుభోదయం, అందరికీ నమస్కారం. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇంద్రుని ఇంద్రజాలము నరేంద్రు ప్రధానుడు భారతీయ దేవేంద్రుడు స్వర్గభూపతిగా దివ్యము సవ్యము భారతీయ సత్సంద్రము ఉన్నతోన్నతి విశాలపు శీలము విశ్వవ్యాప్తి తా సాంద్రత చాటు మోడి వరస్వస్థత బొందు శతంబు ప్రాయమున్. సర్వసమర్థుడు, ఉత్తమ ప్రధాని, భారతీయ ఆర్ష ధర్మ ప్రగాఢ విశ్వాసి, భారతదేశము ఔన్నత్యము సాంద్రత ప్రపంచవ్యాప్తంగా నలుమూలలా చాటు ఇంద్రజాల మహేంద్రజాలుడు, దేవేంద్ర స్వర్గ భూపతి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు. స్వస్థతతో యథేచ్ఛగా శతమానపు ప్రాయము అందగలడని భగవత్ ప్రార్థన. శతమానం భవతి. ధన్యవాదాలు.